అంటే అయ్యా నీకు ఎన్ని వచ్చినాయి, నువ్వు ఎన్ని చేసినావు అని నాకేమైనా లెక్కలు అడిగినా కానీ మీకు చెప్పగలుగుతా నేను. ఎందుకంటే మీరు పంపినా ఫోన్లో పంపుతారు, నాకు వ్యక్తిగతంగా మీ పేరు రాసి పెడతా. అయితే ఈ విధంగా ఒక 20,000 రూపాయలు మొదలు ఇప్పుడు సహకార్యం అందించండి. ఆ తర్వాత మీరు ఏమి ఇచ్చినా కానీ మేము దైవకార్యం చేసడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ కాకపోతే ఏంటంటే నాకు అప్పుడంత ఆరోగ్యం సాధిస్తలేదు, శక్తి లేదు. అందు గురించి ఏంటి అంటే ఓ విషయం మీకు ఇంత విస్తారంగా నాకు చెప్పవలసిన అవసరం లేదు. 20,000 రూపాయలు నేను పోతే ఇయ్యరని కూడా కాదు, కానీ మీ అందరికి తెలియాలి, మీ నాలెడ్జ్లో రావాలని చెప్తున్నా నేను. ఈ విషయం ఇంతవరకు నేను చెప్పలేదు. ఇప్పటికీ నేను చేయబట్టి మెల్లంగా 12 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ పనులు ఉన్నాయి. పుస్తకాలు రాసుడు, ప్రింట్ చేసుడు, పంచుడు, ప్రచారం చేసుడు, సీడీలు చెప్పించుడు, భజనలు చేసుడు, యూట్యూబ్లో చెప్పుడు, వచ్చిన వాళ్ళకి ప్రచారం చేసుడు, ఇవన్నీ చేస్తూనే ఉన్నా. నేను ఇంతవరకు మీ ముంగటికి వచ్చి చెప్పలేదు. ఇయ్యాలేందంటే మీ కడప ముంగటికి వచ్చేసి అడుగుతున్నా, చేతులు దాసి భవతీ భిక్షాందే అన్నట్టు శంకరాచార్యుడు అన్నట్టు బస్ ఇది అడుగుతున్నా నేను. మీరు భక్త మహాశయులు, భక్తులమని ఇవాళ బాగా మంది మనకు కనిపిస్తారు భక్తులు, కానీ ధర్మ ప్రచారం చేసడానికి కొద్దిగా ముందుకు రండి, ధర్మ ప్రచారం చేయండి, ధర్మాన్ని కాపాడండి, దేశాన్ని కాపాడండి. మీరు ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలని ఆశిస్తున్నా. హరి ఓం తత్సత్. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పదలుచుకోలేదు. మీడియా మిత్రులు అందరికీ దీన్ని కూడా ఒకసారి మీ ఛానళ్ళల్లో వేసి ప్రచారం చేయండి. ఇంకొకటి ఏంది అని అంటే నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టిన, దీన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా చేయండి. దైవ కార్యం ఏమి నుక్సాన్ ఏది లేదు. నేను మిమ్మల్ని ఏమి ఇయ్యమని అడిగేది లేదు, నాకేం తీసుకునేది లేదు, అవసరము కూడా లేదు. అందు గురించి ఏంటంటే అందరు దైవ మార్గం నడుద్దాం. మన పిల్లలు ఇంక ఇప్పుడు ఏమైతుంది, ప్రస్తుతానికి ఆచారాలు లేవు, ధర్మాలు లేవు. ఇవాళ పిల్లలు చిన్న పిల్లలే ఏ చెడ్డ పనులు చేస్తుర్రు. అందు గురించి ఏంటంటే సంస్కారం అవసరం ఉంది, ప్రతి పండుగలకు ఉత్సవాలు అవసరం ఉన్నాయి, ఇవన్నీ చేయవలసిన అవసరం ఉంది. అంటే మనకు భవిష్యత్తు ఒక బాగులేదు. ఇప్పుడు మన ఇంట్లో చూడండి, ప్రతి ఇంట్లో ఇవే తిప్పలు ఉన్నాయి. ఏదో 4 రూపాయలు సంపాదించుకు సుఖపడతామంటే ఎవరు సుఖపడటానికి సిద్ధంగా లేరు, సుఖపడనిచ్చడానికి సిద్ధంగా ఎవరు లేరు. సంస్కారం మన లోపల లేదు కాబట్టి ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి. ఎన్ని చెప్పుకుంటా పోయినా ఈ గుడిసేది కాదు. మీకు తెలియక నేనేం చెప్తలేను కాదు, తెలుస్తుంది కానీ సప్పుడే కూకుంటారు. సరే, నా అటువంటి వాడు పిసోడు ఏమన్నా చేస్తానంటే నాకు శక్తి లేదు, మీకు సహకార్యము ఇయ్యమని నేను అడుగుతున్నా. నేను ఇంతవరకు ఇంత ఓపెన్గా అడగలేదు, అడిగినా ఇంతవరకు భక్తుల సహకార్యంతో పనులు చేసిన, నేను సీడీలు చేసిన, క్యాసెట్లు చేసిన, పుస్తకాలు చేసిన, పంచిన. కానీ ఇప్పుడు ఇంకా అవసరం ఎక్కువ ఉంది. కానీ ప్రస్తుతానికి నాకు 20,000 చాలు. అయితే మీరు ఒకవేళ 20,000 రూపాయలు ఇస్తే మాత్రం ఈ వారం 10 రోజులలో నేను భజగోవింద పుస్తకాన్ని ప్రింట్ చేపించి విడుదల చేయాలని ఉన్నది. మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. హరి ఓం తత్సత్. జయ జయ రామకృష్ణ హరి, జయ జయ రామకృష్ణ హరి.